నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులో ఒక వ్యక్తి ఏం చేశాడు అని అంటే, వివాహమైనటువంటి మూడు నెలలకే విడాకులు కావాలంటూ తన భార్య తనని వేధిస్తుంది అని చెప్పి ఒక ఫ్యామిలీ కోర్టులో విడాకుల కేసు ఫైల్ చేసినాడు. దాని మీద విచారణ జరిపి ఫ్యామిలీ కోర్టు కేసుని తిరస్కరించింది, డిస్మిస్ చేసింది. దాంతో అతను హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. హైకోర్టు సమగ్రంగా విచారణ జరిపి హిందూ మ్యారేజ్ యాక్ట్ సెక్షన్ పద్నాలుగు ప్రకారంగా వివాహం అయిన ఒక సంవత్సరం తర్వాత మాత్రమే భార్య కానీ భర్త కానీ విడాకులు కోరుతూ న్యాయస్థానంలో కేసు ఫైల్ చేయాలి. ఒక ఏడాది కాలం పాటు భార్యాభర్తలు దూరంగా ఉండాలి, వివాహమైన ఒక సంవత్సరం తర్వాత వెయ్యాలి అని చెప్పి చట్టం చాలా స్పష్టంగా వివరణ ఇస్తుంది. అలా కాకుండా ఏడాది లోపే విడాకుల కేసు ఫైల్ చేసే ప్రయత్నం చేస్తే న్యాయస్థానము డిస్మిస్ చేసే విశేష అధికారాలను కలిగి ఉంటుంది. చాలా రేర్ కేసులలో మాత్రమే ఏడాది లోపు కేసు ఫైల్ చేసిన విడాకులు వస్తాయి. ఉదాహరణకు మైనర్ అమ్మాయిని వివాహం చేస్తే ఆ సందర్భంలో అది ఎక్సెప్షనల్ కేసు కాబట్టి ఆ గ్రౌండ్ని ఆధారంగా చేసుకొని న్యాయస్థానము సంవత్సరం లోపు కేసు ఫైల్ చేసిన విడాకులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.